Welcome to SRIRAM TV. ఈ వీడియోలో తెలంగాణలో ఏ ఏ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి, వాటి షెడ్యూల్ ఎప్పుడు ఒకసారి చూద్దాం. ఫస్ట్ అది టిఎస్ ఈసెట్ 2024. ఇది డిప్లొమా హోల్డర్స్కి ఇంజనీరింగ్లో సెకండ్ ఇయర్లో ఎంట్రన్స్ కోసం, తర్వాత బీఎస్సీ హోల్డర్స్ కూడా ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్లో చేరడానికి నిర్వహిస్తారు. ఇది మే 6, 2024లో ఉంది TS ECET. Then TS EAPCET, EAPCET 2024. దీన్ని ఎంసెట్ నుండి ఏప్సెట్గా మార్చారు. ఎందుకంటే మెడిసిన్ ఎంట్రన్స్ ఎగ్జామ్ నీట్ వారు కండక్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ ఎంసెట్ నుండి ఈని తొలగించి ఏప్సెట్గా మార్చారు. దాంట్లో ఇంజనీరింగ్ వాళ్ళకి మే 9th నుండి మే 11th వరకు ఎంట్రన్స్ ఎగ్జామ్స్ ఉంటాయి. తర్వాత TS EAPCET 2024 agriculture pharmacy వాళ్ళకి. టిఎస్ ఏప్సెట్ అంటే Engineering, Agriculture and Pharma Common Entrance Test. ఈ అగ్రికల్చర్ ఫార్మసీ వాళ్ళకి May 12, 2024 to May 13, 2024 వరకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటుంది. తర్వాత టిఎస్ ఎడ్సెట్ బిఎడ్ కోర్సులో జాయిన్ కావడానికి ఇది May 23rd, 2024 నాడు ఉంది. తర్వాత టిఎస్ లాసెట్, ఇది బిఎల్ ఎల్ఎల్బి కోర్స్ చేయడానికి, అంటే అది 3 ఇయర్స్ ఎల్ఎల్బి కోర్స్ కావచ్చు, లేదంటే 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్. ఆ 5 ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ కోర్స్ లోపల బిఏ ఎల్ఎల్బి కోర్స్ డిగ్రీతో పాటుగా 5 ఇయర్స్ ఉంటుంది. తర్వాత బీబీఏ ఎల్ఎల్బి డిగ్రీ బీబీఏతో పాటుగా ఎల్ఎల్బి కోర్స్ ఉంటుంది. అంటే 5 ఇయర్స్ చేసిన వాళ్ళు ఒక వన్ ఇయర్ని సేవ్ చేసుకోవచ్చు. ఈ 5 ఇయర్స్ కోర్స్ అనేది మనకి ఇంటర్మీడియట్ అయిపోయిన తర్వాత ఉంటుంది. 3 ఇయర్స్ కోర్స్ అయితేనేమో ఎనీ డిగ్రీ తర్వాత ఉంటుంది. ఈ రెండింటి కలిపి ఈ వీళ్ళు కండక్ట్ చేసే ఎగ్జామ్ June 3rd, 2024 నాడు ఉంటుంది. తర్వాత టిఎస్ పీజీఎల్ సెట్, ఇది ఎల్ఎల్ఎం కోర్స్ లోపలికి, అంటే లాలో మాస్టర్ డిగ్రీ కోసము June 3rd, 2024 నాడు నిర్వహిస్తున్నారు. టిఎస్ ఐసెట్, ఇది ఎంబీఏ ఎంసీఏ కోర్సుల కోసము నిర్వహించే టెస్ట్. ఇది జూన్ 4, June 4th, 2024 నుండి June 5th, 2024 వరకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉంటాయి. తర్వాత టిఎస్పిజిఈ సెట్. ఈ టిఎస్పిజిఈ సెట్ అనేది ఎంటెక్ తర్వాత ఎం ఫార్మా కోర్సు లోపల ఎంట్రన్స్ ఎగ్జామ్ కోసం నిర్వహిస్తారు. ఈ ఎగ్జామ్స్ June 6th, 2024 నుండి June 8th, 2024 వరకు ఉంటాయి.
లాస్ట్ది TS PECET, Physical Education Common Entrance Test. దీన్ని బీపీఈడి కోర్స్ తర్వాత యూజీడి పిఈడి అంటే డిప్లొమా ఇన్ ఫిజికల్ ఎడ్యుకేషన్ కోర్సుల కోసము నిర్వహిస్తారు. దీన్ని June 10th, 2024 నుండి June 13, 2024 వరకు ఈ ఎగ్జామ్ నిర్వహిస్తారు. ఈ ఎగ్జామ్లన్నీ కూడా Telangana State Council of Higher Education వాళ్ళు నిర్వహిస్తారు. వారు ఈ మధ్య కాలం లోపల ఈ డేట్స్ని వివరించడం, ఈ విడుదల చేయడం జరిగింది. దాన్ని బట్టి ప్రతి ఒక్క యూనివర్సిటీ వారు ఎవరెవరైతే ఈ ఎగ్జామ్ ఎంట్రన్స్ కండక్ట్ చేస్తున్నారో వారు ఒక నిర్ణీత సమయం లోపల దానికి సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్స్ తోటి ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసి, దాని లోపల మళ్ళీ ఎగ్జామ్ ఫీజు కట్టడానికి ఏ రోజు స్టార్ట్ అవుతుంది, ఏ రోజు లాస్ట్ డేట్, ఈ డీటెయిల్స్ అన్నితో పాటుగా వారు క్లుప్త అంటే సవివరమైనటువంటి నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. దాన్ని బట్టి మళ్ళీ మనము ఫాలో అవుతూ ఎగ్జామ్ రాసుకోవాల్సి ఉంటుంది. ఇవి తెలంగాణ లోపల జరగబోయేటువంటి వివిధ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ వాటి యొక్క schedule. Thank you for watching.